ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల తొంభై తొమ్మిదవ నామం క్షేమకృత్ అన్నారు. అంటే అందరికీ క్షేమాన్ని కలిగించే స్వామి అని అర్థం. క్షేమం అంటే పరమాత్మ మరి యోగక్షేమాలు అంటారు. క్షేమంగా ఉన్నారా అని అడుగుతారు. మరి క్షేమంగా ఉన్నాము అని చెప్తారు. అంటే ఏ క్లేశాలు లేకుండా హాయిగా ఆనందంగా ఉన్నారు అని అర్థం. అట్లా పరమాత్మ అందరినీ కూడా కాపాడే స్వామి కనుక ఆయన్ని క్షేమకృత్ అన్నారు. మరి జీవకోటి అంతటినీ ఆయనే సృష్టించాడు కనుక ఆయనే జీవకోటికి అంతటికి కూడా క్షేమాన్ని చేకూరుస్తూ ఉంటాడు. సర్వ జగత్తుకి కూడా ఆయన రక్ష. మరి సర్వ జగద్రక్ష అంటారు, శ్రీరామ రక్ష, సర్వ జగద్రక్ష అంటారు. అన్న సర్వ జగత్తుకి ఆయన రక్షణను చక్కగా కలిగిస్తూ ఉంటాడు కనుక స్వామిని క్షేమకృత్ అన్నారు. మరి అజ్ఞా ఆధ్యాత్మిక దృష్టి కలిగి భగవంతుని వైపు తిరిగి వా భగవంతుని ఆర్తితో మాకు అజ్ఞానాన్ని పోగొట్టు స్వామి, అజ్ఞానములో బ్రతికాము, ఇది అజ్ఞానమని కూడా తెలియని స్థితిలో మేము అజ్ఞానములో బ్రతికాము, జ్ఞానం ఉన్నది ఇంకొకటి అని కూడా తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నాము కనుక ఈ మార్గము నుండి ఆ మార్గానికి మమ్మల్ని మళ్ళించు స్వామి, మాకు తెలియదు, ఏమీ తెలియదు. మరి భగవంతుడు దయామయుడు కనుక ఆయన వైపు తిరిగి ఆర్తిగా ప్రార్థిస్తే ఆయన చక్కగా మనల్ని ఆదుకుంటాడు. అందుకని మనకు అటువంటి భక్తులని పరమాత్మ చక్కని మార్గంలో, జ్ఞాన మార్గంలో మరి అంటే ఏమీ తెలియని వాడు అంటే భక్తిని కూడా తెలియదు. ఆ ముందు భక్తిని కలగజేస్తాడు, ఆ తర్వాత ముక్తిని ఇస్తాడు. భక్తి మార్గంలోకి తీసుకొచ్చి భక్తి మార్గంలో పరిపూర్ణంగా పండించి ఆ తర్వాత ముక్తి మార్గంలోకి తీసుకొచ్చి ఆ జ్ఞానాన్ని పరిపూర్ణంగా అందించి మరి పరమపదాన్ని, గొప్పదైనటువంటి ముక్తిని పరమాత్మ ప్రసాదిస్తాడు. దీని అంతటికీ కారణం ఏమిటంటే ఆయన వైపు తిరిగి ఒక్కసారి అడగటమే ఎంత గొప్ప స్థితికి కారణమవుతుంది. కనుక అటువంటి వాళ్లకు అజ్ఞానాన్ని పోగొట్టి మోక్షాన్ని కలిగించే స్వామి గనక క్షేమకృత్ అన్నారు.
అట్లా మరి మనకున్న దాన్ని కాపాడే స్వామిని క్షేమకృత్ అన్నారని శంకరాచార్యులు వారు అన్నారు. మరి జీవకోటికి అంతటికీ కూడా క్షేమం చేకూర్చే స్వామి అని మరి అజ్ఞానాన్ని పోగొట్టి మోక్షం కలిగించే స్వామి క్షేమకృత్ అని పరాశర భట్టరు వారు భావించారు. సత్యసంధుల వారు కూడా ఈ విధంగానే చెప్పారు. మరి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్వయంగా ఆయన వాక్కుతో చక్కని మరి ఈ వాక్యాన్ని మనకి చెప్పారు. యోగక్షేమం వహామ్యహం అని చెప్పారు కదా. అంటే ఎవరికి వహామ్యం యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అని చెప్పారు. ఎవరికి ఎలా చూసుకుంటారు, ఎవరిని ఎలా చూసుకుంటారు అంటే అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే అని, ఎవరైతే నన్ను ఎప్పుడు నన్ను తలుస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేనే చూస్తాను అని చెప్పాడు. అంటే అడగక్కర్లేదు, అన్నీ ఏది యోగమో ఏది క్షేమమో అన్నీ ఆయనకే తెలుసు, ఆయనే సర్వులకి అందిస్తాడు. మరి యోగం అంటే ఏమిటి అంటే కలయిక, లభించటం, పొందటం. ఇక్కడ అసలైన యోగం ఏమిటి అంటే మరి గొప్ప యోగం ఏంటంటే జీవుడు ఈశ్వరునితో లయం అవటం. ఆ జీవుడు పరమాత్మలో లయమైపోవటమే అసలైన యోగం. ఇక్కడ భౌతికమైనటువంటి యోగాలు ఎన్నో ఉంటాయి. భౌతిక జీవితంలో మనం చేసుకున్నటువంటి పుణ్య ఫలాల వల్ల ఎన్నో లభిస్తూ ఉంటాయి, పొందుతూ ఉంటాం. ఇవన్నీ లౌకిక యోగాలు. ఈ లోక ఈ లౌకిక యోగాలు కూడా ఆనందాన్ని కలుగజేస్తాయి, కానీ అవి క్షణికానందాన్ని కలుగజేస్తాయి. క్షేమం అంటే ఇప్పుడు మనం ఒకటి కోరుకున్నాం, కోరుకున్నది కూడా మనకి భగవంతుడు అనుగ్రహించిన అది అలా ఉండిపోవటానికి కూడా ఒక ఇది ఉండాలి, పుణ్యం. మరి ఉన్నదాన్ని క్షేమంగా రక్షించాలి కనుక, అంటే ఇచ్చిన దాన్ని మళ్ళీ వాళ్ళు పొందేటట్లుగా చూసేటువంటి వాడు కూడా భగవంతుడే. మనకి ఒక్కొక్కసారి అనుకుంటాం మనకి లభించింది కానీ పొందే యోగం లేదు అనుకుంటాం. అట్లా పొందే యోగం లభించటం యోగమైతే పొందటం అనేది క్షేమం.
మరి ఇచ్చిన దాన్ని చక్కగా అలా ఉండిపోయేటట్లు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని అలా ఆ జ్ఞానములో ఎప్పుడూ నడుచుకుంటేనే క్షేమం కలుగుతుంది. మరి ఇప్పుడు ఒకప్పుడు ఆ జ్ఞానం కలిగి మళ్ళీ అజ్ఞానంలోకి వెళ్ళిపోతే క్షేమం అనేది ఎక్కడ కనపడదు. అందుకని ఇచ్చిన దాన్ని మళ్ళీ క్షేమంగా కూడా నేనే చూస్తాను అని పరమాత్మ ఆ బాధ్యత వహించాడు. భక్తుల యొక్క బాధ్యత భారం అంతా నాదే అని చెప్పాడు. అట్లా పరమాత్మ మరి ప్ర భక్త ప్రహ్లాదుని, చిన్ని ప్రహ్లాదుడు ఏం చేశాడు? ఆయన్నే స్మరించాడు, ఆయన్నే చూశాడు. అన్యం అనేది అన్య దృష్టి లేదు, స్మరణ లేదు. మరి అటువంటి ప్రహ్లాదుడిని, అంటే ఇక్కడ విషయం మనం ఎన్నిసార్లు తెలుసుకున్నా ఇంకా ఇంకా తెలుసుకోవాలి అనిపిస్తుంది. ఆ చిన్ని ప్రహ్లాదుడు నాకు ఈ కష్టం వచ్చింది తీర్చు స్వామి అని ఎప్పుడూ అడగలేదు. అది కష్టమని భావించలేదు. అది ఆ కష్టములోనే అన్ని సంఘటనల్లో మనుషుల్లో అందరిలోనూ కూడా హరినే చూశాడు కనుక అభయం అంటే భయం లేకుండా అలా నామస్మరణ చేసుకుంటూ అలా ఉండిపోయాడు. మరి చిన్ని ప్రహ్లాదుని మీద ఏనుగుని వాళ్ళు ప్రయోగిస్తే ఆ ఏనుగు ఒక్క కాలు కాదు కదా, సగం మోపినా ప్రాణం పోతుంది. అది వస్తుంటే ఆ ఏనుగులో హరిని చూశాడు. ఆ ఏనుగు హరిలో హరిని చూడబట్టి ఆ ఏనుగే ఆయనకి దండేసి వెళ్ళింది అంటారు. మరి విషంలో హరినే చూశాడు, అది విషమని కూడా భావించలేదు ఆయన. అలా హరినే అన్నింటిలో చూడబట్టి ఆ విషం కూడా ఆయనకి అమృతమే అయింది. ఆ తండ్రి ఆశ్చర్యపోయాడు, విషం ఇచ్చినా కూడా చావలేదేమిటి అని. మరి లోయలో పడేస్తుంటే ఆ లోయలో నారాయణనే చూశాడు. కానీ అయ్యో వీళ్ళు రాక్షసులే నన్ను పడేస్తున్నారే, నేను చచ్చిపోతున్నానే, నన్ను రక్షించు స్వామి అనలేదు. అక్కడ హరినే చూశాడు గనక అలా హరి చేతుల్లో అలా పట్టుకుని చేతుల్లో పడేసిన ప్రహ్లాదుని పట్టుకొని రక్షించి ఎల్లప్పుడూ ఆ యోగక్షేమాన్ని చక్కగా చూసి మనకి మరి బాగా అనుభవానికి వచ్చేటట్లుగా చేశాడు. అంటే మరి ఆయన చెప్పింది చేసి చూపిస్తే నమ్మకం మనకి విశ్వాసం కలుగుతుంది కదా. అలా పరమాత్మ అలా చేసి మరి అందరి హృదయాల్లో కూడా ఆయన రక్షిస్తాడు అనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని, యోగక్షేమాలు ఆయనకి అప్పచెప్తే చాలు, ఆయనే చూసుకుంటాడు అనేటువంటి దృఢ విశ్వాసాన్ని కలిగించాడు. ఆ దృఢ విశ్వాసం ప్రతి ఒక్కరిలో కూడా ఉండి ఆయన మీద భారం వేసి నడుచుకున్నట్టయితే ఆ భారమంతా ఆయనే మోస్తాడు.
ఈ భక్తులకి ఏ భారం లేకుండా చేస్తాడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తారు. రైలు ఇద్దరు రైలు ఎక్కారు. ఇద్దరు మూటలు నెత్తి మీద పెట్టుకుని రైలు ఎక్కారు. ఆ రైలు ఎక్కిన తర్వాత ఒక అతను ఆ మూటను తీసి రైల్లో పెట్టి అది దిండుగా చేసుకుని హాయిగా నిద్రపోతున్నాడు. ఇంకొక అతను ఆ మూటని నా మూటను నేనే మోసుకోవాలి అని అది నెత్తి మీద పెట్టుకుని కూర్చుని మొయ్యలేక నానా బాధలు పడుతూ నిద్రలేక నానా బాధలు పడుతున్నాడు. మరి దీనికి చూసి మనం నవ్వుకుంటాం, పిచ్చివాడు, వాడికి ఆ మాత్రం జ్ఞానం లేదా, మూట రైల్లో పెట్టి హాయిగా పడుకోవచ్చు కదా అనుకుంటాం. మనల్ని చూసి కూడా భగవంతుడు అలాగే అనుకుంటాడు, నవ్వుకుంటాడు. మరి నేనే అన్నీ మోస్తానంటే వీళ్ళందరూ అన్నీ నెత్తి మీద పెట్టుకుని మేమే చేస్తున్నాం, మా మేమే కారణం, మేమే మా వల్లే అవుతుందని ఆ దాంతో వాళ్ళందరూ భారాన్ని నెత్తి మీద పెట్టుకుని అశాంతికి, కష్టాలకి, బాధలకి గురవుతున్నారు. చెబితే వింటలేదు, నేనే మోస్తానని చెప్తుంటే మా నా మీద భారం పెట్టకుండా వాళ్ళ మీద భారం పెట్టుకుని వాళ్ళు బాధపడితే నేనేం చెయ్యలేను కదా అనుకుంటాడు. మరి ఎంత పిచ్చివా ఆ మూట నెత్తి మీద పెట్టుకున్న వాడిని చూసి మనం ఎంత నవ్వుకుంటామో పిచ్చివాడని, మనల్ని చూసి కూడా భగవంతుడు అలా పిచ్చివాళ్ళని నవ్వుకుంటాడు. అందుకని మరి రైలునే రైలే మోసేది, మూటని మోసేది రైలే, మనిషిని రైలే మోస్తుంది. నేను మోస్తానని రైలు అంటుంటే నువ్వు వాడి నెత్తి మీద పెట్టుకుని ఏడిస్తే రైలు ఏం చేస్తుంది? ఏం చేయలేదు కదా, నీ కర్మ నువ్వు అనుభవించు అంటుంది. అట్లాగే పరమాత్మ కూడా నువ్వు చేసిన కర్మలు నువ్వు అనుభవించు, నేనేం చేయలేను, నా మీద పెడితే నేను మోస్తా, నా మీద పెట్టకపోతే నువ్వే మోసుకో అంటాడు. అట్లా క్షేమకృత్ అయినటువంటి స్వామి చక్కగా మనందరికీ క్షేమాన్ని కలిగిస్తానని మాట ఇచ్చినటువంటి స్వామిని మనం నమ్మి ఆయన మీద భారం వేస్తే అతి తేలికగా ఆనందంగా హాయిగా మనం జీవితాన్ని గడుపుతాం. అటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి, క్షేమాన్ని కలిగించేటువంటి స్వామి క్షేమకృత్తు అయినటువంటి స్వామికి మహర్షులు ఓం క్షేమకృతే నమః అని స్వామిని ఆరాధిస్తున్నారు. అటువంటి క్షేమకృత్ అయినటువంటి స్వామిని మనం కూడా ప్రార్థించి, స్వామి మాకు అంత భారం నీ మీదే వేయగలిగేటువంటి జ్ఞానాన్ని, సమర్థతను, మనస్సుని కూడా నువ్వే ప్రసాదించి, నీవే మాకు యోగక్షేమాలను ప్రసాదించి మరి చక్కని జ్ఞాన మార్గంలో నడిపించి అతి క్షేమమైన ముక్తిధామాన్ని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.